కూతురు వర్సెస్ కొడుకు. అసలు వామ్మో, కూతుర్ని ఎక్కడ కూర్చోబెడితే అక్కడే కూర్చుంటుంది. అమ్మాయి అనిపించుకుంది. పద్ధతిగా ఎక్కడ కూర్చో అంటే అక్కడ కూర్చుంటుంది. ఇటు రా అంటే వస్తుంది, పో అంటే పోతుంది. అదే అబ్బాయి అయితే రమ్మన్నా రాడు, పొమ్మన్నా పోడు. అసలుకి ఎంత అంటే ఫంక్షన్ హాల్ కట్టిన ఓనర్ కూడా అణువణువు తిరిగాడో లేదో తెలియదు, కానీ నా కొడుకు అయితే నన్ను కూడా తిప్పాడు. వాడు తిరగడమే కాకుండా వాడిని పట్టుకోవడానికి ఒక్కరు సరిపోరు అనమాట. ఇక్కడ ఉంటే ఇంకో దగ్గర తేలుతాడు, ఆ తేలే దగ్గర ఇంకొకరు నిలబడి ఉండాలన్నమాట. సో ఇలా తిప్పుతూనే ఉంటాడు. మా అబ్బాయి అయినా ప్రతి అబ్బాయి అలాగే ఉన్నాడా నాకైతే అర్థం కావట్లేదు. ఒక చక్రంలాగా తిరుగుతూనే ఉంటాడు. గడియారంలో ముళ్ళు నాన్ స్టాప్గా ఎలా తిరుగుతూ ఉంటుందో అలా తిరుగుతూనే ఉంటూనే ఉంటాడు. అన్నీ ఎక్స్ప్లోర్ చేస్తాడు. కలిసిన వాళ్ళని చూసిన వాళ్ళని నవ్వుతూనే ఉంటాడు. ఎక్కడ దేవుడు కనిపించినా దండం పెట్టుకుంటాడు. ఫంక్షనల్ ఓనర్కి కూడా తెలుసో తెలీదో ఎక్కడ ఏముందో. మా అబ్బాయికి నాకు తెలుసు. మీ అబ్బాయి కూడా ఇంతేనా?